అందరికీ నమస్కారం. విద్యార్థులందరూ కూడా డిగ్రీ, పీజీ కంప్లీట్ చేసుకున్నటువంటి పిల్లలందరికీ కూడా నా యొక్క మోటివేషనల్ స్పీచ్ ఏంటంటే ఫ్రెండ్స్, కాంపిటేటివ్ గురించి గత 13 ఏళ్ళుగా నడుస్తున్నటువంటి మన రాజమండ్రి స్వయం కృషి స్టడీ సెంటర్ అనేది ఇప్పటిదాకా 4000కు మందికి పైగా ఉద్యోగాలు వచ్చినటువంటి సంస్థ. మరి వీళ్ళంతా కూడా నోటిఫికేషన్స్ని అనుసరించి కాకుండా, నోటిఫికేషన్స్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు వారి లక్ష్యం కోసం వచ్చి ఒక గోల్ పెట్టుకొని ఏదో ఒక కాంపిటేటివ్లో, ఏదో ఒక గవర్నమెంట్, సెంట్రల్ are state గవర్నమెంట్లో జాబ్ పొందినటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఒక లక్ష్యం పెట్టుకొని లక్ష్య సాధన దిశగా వెళ్ళినటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. 1000 అడుగుల దూరమైనా సరే ఒక అడుగుతో ప్రారంభమవుతుంది అన్నట్టుగా డే వన్లో మొదటి రోజు వచ్చేటప్పుడు ఎవ్వరికీ కూడా బేసిక్స్ కూడా రావు. టేబుల్స్ కానీ, లేదంటే ఇంకా స్క్వేర్స్ కానీ, స్క్వేర్ రూట్స్ కానీ, క్యూబ్స్ కానీ ఏవి కూడా ఫండమెంటల్ ఐడియాస్ లేని వాళ్ళు చాలామంది చాలామంది పిల్లలు ఉన్నారు. అయితే ఏంటంటే వాళ్ళందరూ కూడా ఒక నమ్మకంతో వస్తున్నారు సంస్థకి, నేర్చుకుందాం అని తపనతో వచ్చి ఒక మనసావాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో స్థితప్రజ్ఞతతో అర్థం కాని క్లాస్ కూడా అర్థమయ్యే క్లాస్ కూడా రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుని రాని ఎడల ఆ సబ్జెక్ట్లో కానీ ఆ చాప్టర్లో కానీ ఆ మోడల్ సమ్స్ కానీ రాకపోయినా సరే మళ్ళీ సెకండ్ బ్యాచ్ విని, లేదా ఇంకా థర్డ్ బ్యాచ్ విని, లేదా ఏ హాస్టల్లోనో రూమ్లోనో స్టడీ హాల్స్లోనో కూర్చొని ఇంకా ఫ్రెండ్స్ దగ్గర కొంత సబ్జెక్ట్ నేర్చుకుని, లేదా మాలాంటి వాళ్ళకి వాట్సాప్లో ఆ యొక్క ప్రాబ్లమ్స్ పెట్టి ఆ సాల్వేషన్స్ రీజనింగ్ అర్థమెటిక్ కానీ ఆ సాల్వేషన్స్ అడిగి వాళ్ళ యొక్క లక్ష్యం దిశగా వెళ్ళి చేరుకుంటున్నారు. నోటిఫికేషన్స్ పడినప్పుడే చాలామంది నోటిఫికేషన్స్ పడినప్పుడే వస్తున్నారు. కాకపోతే ఆ నోటిఫికేషన్స్ పడేటప్పుడే వచ్చి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ సబ్జెక్ట్ మీద ప్రాక్టీస్ ఉండకపోవడం వలన, ఐడియాలజీ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జామ్స్ అనేవి, నోటిఫికేషన్స్ అనేవి గాలి మేఘాల్లాగా వెళ్ళిపోతున్నాయి తప్పితే మనకి వర్షం కూడా కురవట్లేనట్టుగా ఆ యొక్క ఎగ్జామ్స్ని సక్సెస్ పొందలేకపోతున్నారు అన్నమాట పిల్లలు చాలామంది. ముందుగానే వచ్చి అలాగా కోచింగ్లో కూర్చొని మన వాళ్ళు నేర్చుకొని, నెమ్మదిగా నేర్చుకొని ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్స్ గ్రాండ్ టెస్టులు రాసి ఆ మార్క్స్ చెక్ చేసుకొని తర్వాత ఎందులో అయితే వాళ్ళు అంటే వెనకబడి ఉన్నారో ఆ ఏరియాస్ మళ్ళీ చెప్పించుకొని అలాగ వాళ్ళు కొంచెం సక్సెస్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఈ మధ్య నేను చాలామందిని చూస్తున్నాను. ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్స్ అంటే రీజనింగు 2009లో ఒకలాగుంది, 2013లో ఒకలాగుంది, 2016-17లో ఒకలాగుంది, 2024లో ఒకలాగుంటుంది. మొన్న మొన్న గ్రూప్ 2 పేపర్ చూస్తే 150 మార్కులకు గాను 18 మార్కులు కట్ ఆఫ్ ఫ్రెండ్స్. నమ్ముతారా ఎవరైనా సరే? 150 మార్కులకు గాను 18 మార్కులు మాత్రమే కట్ ఆఫ్ ఇచ్చారు. సో ఆ 18 మార్కులు కూడా మనకి చాలామందికి రాలేదు. కారణం ఏంటంటే వే ఆఫ్ ప్రాక్టీస్ లేక. కారణం ఏంటంటే మనం చదువుకునేటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ని మనం డెప్త్గా నేర్చుకోవడానికి మనస్సు రావట్లేదు పిల్లలకి. అలాగని కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, నేను విమర్శించట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మ్యాథ్స్ స్టూడెంట్ని, నేను మ్యాథ్స్ చెప్తాను, మ్యాథ్స్ ఎంఎస్లో స్టూడెంట్ని కనుక నేను మ్యాథ్స్ చెప్తాను. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ ఏం చేస్తారంటే చక్కగా రాసుకుంటాడు. చాప్టర్కి 20 లెక్కలు చెప్పినా, 30 లెక్కలు చెప్పినా, 150 లెక్కలు చెప్పినా వాడు రాసుకుంటాడు. అయితే ఇప్పుడు ఫస్ట్ చెప్పే 20-30 లెక్కలు ఏమవుతాయంటే జస్ట్ అవి స్టెప్స్ అన్నమాట. కానీ వాడు 141 లెక్క దగ్గర వస్తున్నాడు, అర్థం కాలేదని వెళ్ళిపోతున్నాడు. కానీ ఆ 141 లెక్క కూడా రావట్లేదు, 151 లెక్క వస్తుంది ఫ్రెండ్స్ ఎగ్జామ్స్లో. కానీ మినిమం బేసిక్స్ ఐడియా లేకుండా కోచింగ్కి వస్తున్నారు, బాగానే ఉంది. గురువుని నమ్ముకొని, ఆ యొక్క సంస్థను నమ్ముకొని ట్రాక్ రికార్డ్ చూసుకునేలా ఉండట్లేదు. డెమో రోజు ఏదైతే మీకు అర్థం కాలేదో అదే ఫైనల్గా ఫిక్స్ చేసుకుంటున్నారు. అది చాలా రాంగ్ అన్నమాట. సబ్జెక్ట్ ఓరియంటేషన్ ఎలా ఉంది, పేపర్స్ ఎలా ఇస్తున్నారు, గవర్నమెంట్ పేపర్స్ ఎలా సెర్చ్ చేస్తున్నారు, ఏ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ఎవరు కూడా సెల్ఫ్ మోటివేషన్లో లేరు, పిల్లలు ఉండట్లేదు. ఆ రోజు క్లాస్కి వచ్చేటప్పుడు అది అర్థం కాకపోతే అర్థం కానట్టుగా డిసైడ్ అయిపోతున్నారు, డ్రాప్ అవుతున్నారు. ఎక్కడైతే ఫండమెంటల్ చెప్పి వదిలేస్తున్నారో అక్కడ జాయినింగ్స్ అయిపోతారు. కారణం ఏంటంటే అది అర్థమవుతుంది, ఏదైతే అర్థం అవుతుందో అది మనకి ఎగ్జామ్స్కి రాదు. ఏదైతే అర్థం కాని దానికోసం మనం ప్రయత్నించి పోరాడాలో దాని తర్వాత క్వశ్చన్ మనకు వస్తుంది. ఆ తర్వాత క్వశ్చన్ మన సొంత ఆలోచన వచ్చేలా ఉంటుంది, వచ్చేలా ఉంటేనే దాన్ని అటెంప్ట్ చేయగలం ఫ్రెండ్స్. సో ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్ మోడ్లో ఉంటుందన్నమాట. ఒకప్పుడు కోచింగ్ అనేది 3-4 నెలలు వస్తే సరిపోయేది. ఇప్పుడు 8 నెలలు కోచింగ్ తీసుకున్నా సరిపోవట్లేదండి. అలాగని గవర్నమెంట్ జాబ్ గోల్ని మిస్ చేసుకుంటారా? చెప్తున్నాం. ఒకప్పుడు మన ఫ్లోర్ అనేది 2వ ఫ్లోర్లో ఉండేది మన గోల్ అనేది. ఇప్పుడు 11వ ఫ్లోరు లేదా 15వ ఫ్లోర్ అవుతుందన్నమాట. మన ఫ్లోర్ ఎక్కడైతే మనం అక్కడికే పోవాలి. ఇది కూడా ఏంటవుతుందంటే ఎక్కడైతే ప్యాటర్న్ టఫ్ అవుతుందో దానికి తగ్గ సిలబస్ మేము చెప్తున్నాం. ఏవైతే మోడల్స్ వస్తున్నాయో, exam point of view sums వస్తున్నాయో అవి మేము చెప్తున్నాం, అర్థం కాదు. అప్పుడు ఏం చేయాలి? బ్యాకప్ క్లాసులో వినాలి, బేసిక్స్ నుంచి వినాలి. ఈరోజు వచ్చారు ఇద్దరు ముగ్గురు వచ్చారు అనుకుందాం సపోజ్, ఈరోజు బ్యాచ్ స్టార్ట్ అవ్వదు, రేపు నలుగురు ఐదుగురు వస్తారు, వాళ్ళకి బ్యాచ్ స్టార్ట్ అవ్వదు. మరి వీళ్ళందరికీ కూడా ఈ 4-5 రోజులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా బేసిక్స్ చెప్తాం. బేసిక్స్ నుంచి మళ్ళీ టాప్ లెవెల్ సమ్స్ వరకు చెప్తాం. ఆ ఓపిక స్టూడెంట్కి ఉండాలన్నమాట. మరి ఇంటర్మీడియట్లు డిగ్రీలు ఎలా కంప్లీట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ కాంపిటేటివ్ అనేది ఏంటంటే వడ్డించిన విస్తరాకులా ఊహించుకుంటున్నారు. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ఈ క్వశ్చన్ ప్యాటర్న్ మనకు వేరేగా ఉంటుంది. మనకి డిగ్రీలో పీజీలో ఎంటర్ అవ్వని సబ్జెక్ట్ ఒక రీజనింగ్ సబ్జెక్టు, దానికి వచ్చేటువంటి బ్యాంక్స్లో వచ్చేవి 15 సబ్జెక్టులు వస్తాయి, 15 చాప్టర్లు వస్తాయి. ఆర్ఆర్బిలో ఎస్ఎస్సిలో 40 చాప్టర్లు వస్తాయి.
అయితే ఏంటంటే అవన్నీ కూడా ఏంటంటే మనం చాలా డీప్గా కూలంకషంగా నేర్చుకోవాలి. బట్ అవి 2 టైమ్స్ కనుక విన్నట్టుంటే లేదా 1 టైం విన్నట్టున్నా అటెంప్ట్ చేసుకుంటే క్వాలిఫై అయిపోతాం. 150 మార్కులకి 18 మార్కులు అనేది ఎంత పర్సంటేజో తెలుసా ఫ్రెండ్స్? జస్ట్ 12% ఓన్లీ. 100కి 12, 50కి 6, 18 మార్కులు. అంటే 100కి 12 మార్కులు నువ్వు నేర్చుకోలేకపోతున్నావు, అటెంప్ట్ చేసుకోలేకపోతున్నావు, పొందలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే క్వశ్చన్ ప్యాటర్న్ నీకు ఐడియా లేదని అర్థం. కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఇన్స్టిట్యూషన్స్ మీద నమ్మకం ఉంచండి, ఆ నమ్మకాన్ని మేము నిలబడతాము. అంతేకాని మీకు వచ్చిన సమస్య అని చెప్పేసి రోజు చెప్పిందే చెప్పిందే చెప్పుకోలే ఉండలేము. బిలో యావరేజ్ సమ్స్ చెప్తాము, యావరేజ్ సమ్స్ చెప్తాము, అబోవ్ యావరేజ్ సమ్స్ చెప్తాము, టాప్ లెవెల్ సమ్స్ చెప్తాం అనమాట. అది ప్యాటర్న్. టాప్ లెవెల్ సమ్స్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి మనం బేసిక్స్ చెప్పడం మానేయకూడదు. బేసిక్స్ చెప్తున్నాం, అబోవ్ బేసిక్స్ చెప్తున్నాం, యావరేజ్ సమ్స్ చెప్తున్నాం. ఎందుకంటే మన ఫ్లోర్ 15th floor అంటే కనుక గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం వెళ్తేనే 15th ఫ్లోర్కి వెళ్తున్నాం. కాకపోతే టైం స్పాన్ ఎక్కువ తీసుకుంటుందని చెప్తున్నాను. ఆ ఓపిక అనేది విద్యార్థికి ఉండట్లేదు. నేడు వస్తున్నాడు, ఆ రోజు క్లాస్ అర్థం కాకపోతే అర్థం కానట్టుగా డిసైడ్ అయిపోతున్నాడు అంతే. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మోసపోతాం, టైం వేస్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు బాగా తెలుస్తుంది? ఎగ్జామ్లో మనం ఏవైతే ఎక్కడెక్కడైతే పై పైన చెప్పేసి వదిలేస్తున్నారో అర్థం అవుతాయి, అర్థం అవుతున్నాయి కదా మనం జాయిన్ అవుతాం. జాయిన్ అవుతున్న తర్వాత ఏమవుతుందంటే ఎగ్జామ్లో ఒక్క క్వశ్చన్ కనబడితే ఒట్టు, ఒక్క క్వశ్చన్ కనబడితే ఒట్టు. మీకు ఘంటాపదంగా చెప్తున్నాను, చాలా షూర్గా పక్కగా చెప్తున్నాను అనమాట. కారణం ఏంటంటే మనకు వచ్చేది ఎగ్జామ్లో రావు. ఎగ్జామ్లో వచ్చేవి చెప్పేవి చెప్తే మీకు కడుపుకి ఎక్కట్లా. చెప్తున్నాను కదా, మనకి నోటికి బెల్లం చాలా చాలా బాగుంటుంది, కానీ కడుపుకి ఇబ్బంది పెట్టచ్చు బహుశా. అది రోజు తినే బెల్లం నేను చెప్పేది. అదే నోటికి చేదు అనేది పెడతాం, అది కడుపుకి చాలా మేలు చేస్తుంది. స్టాండర్డ్స్ని నమ్మండి. అర్థం కాలేదన్నంత మాత్రం అర్థం కాంది కాదు. ఏదైతే అర్థం కావట్లేదో అందులోనే మనకు ఫ్యూచర్ ఉంది. ఏదైతే మనకి గోల్ చాలా దూరంగా ఉందో దాని లక్ష్య సాధన కూడా అంతే దూరంగా ఉంటుంది. ఈజీగా వచ్చే దాంతో మనం ట్రావెల్ చేయలేము. ఏదైతే హార్డ్ వర్క్ చేస్తామో, దేన్నైతే మనం పొందాలనుకుంటామో, దేన్నైతే మనం కసిగా పట్టుదలతో కమిట్మెంట్తో డెడికేషన్తో మనం సాధిస్తామో దాంతోనే మనకు సక్సెస్ మొదలవుతుంది. ఇది ఓవర్ నైట్లో వచ్చే సక్సెస్ కాదు, వన్ డేలో వచ్చే సక్సెస్ కాదు. టెస్ట్ మ్యాచ్లో మనం ఎప్పుడూ కూడా దీని మీద ప్రయత్నం చేస్తూ పోరాడుతూ పోరాడుతూ ట్రావెల్ చేయాలి తప్పితే ఇది వన్ డే జర్నీ కాదు, 3 మంత్స్ జర్నీ కాదు. ఇది ఒక లాంగ్ రన్ ప్రాసెస్. అది 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా ఒక్కసారి నువ్వు ట్రైన్ ఎక్కితే నీ సీట్లో నువ్వు ఎలాగైతే పదిలంగా నువ్వు ఉంటావో ఇది కూడా అంతే. ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ సంపాదించిన తర్వాత నీ జీవితం అనేది అలా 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 పూల పానుపులా ఉంటుంది. సో నువ్వు ఏది ఏమైనా సరే ఒక కొంతకాలం దాదాపుగా ఒక 2 ఏళ్ళు నువ్వు ఫిక్స్ అవ్వరా. పీజీ చదువుతారు, డిగ్రీలు చదువుతారు, జాబ్స్ ఎక్కడైనా వస్తాయా? రావు. కానీ అదే 2 ఏళ్ళు నమ్ముకో, 2 పూటలో క్లాస్కి రండి, వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవుతుంది. ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తుండండి. సక్సెస్ పొందినటువంటి తాలూకా వాళ్ళతో నేను మాట్లాడిస్తాను అవసరమైతే మీకు. అంతే. అలాగా మీరు కష్టపడడానికి ట్రై చేయండి. రోజుకి 2 గంటలు, 3 గంటలు, 4 గంటలతో మనకి సబ్జెక్ట్స్ రావు, ఉద్యోగాలు రావు. 8 గంటల ఉద్యోగం కోసం కనీసం 10 గంటలైనా కూర్చోవాలి. ఈ వయసులో కాకపోతే ఏ వయసులో కష్టపడతారు? మోడల్ పేపర్స్ తీసుకోండి, బయట బుక్ స్టాల్స్లో కొనుక్కోండి. ఆ మోడల్ పేపర్స్ చూడండి, ఎలా వస్తుందో ప్యాటర్న్ స్టైల్ ఎలా వస్తుందో చూడండి. అది మేము చెప్పే ఐడియాలజీ, దాన్ని మీరు చేసుకోండి. అంతే తప్పితే ఫస్ట్ బేసిక్స్లో వస్తే ఏమవుతుంది, ఫీజు ఎంత, లేదా అద్దాలు చూస్తారు, లేదా టేబుల్ చూస్తారు, లేదా మనిషిని చూస్తారు. ఇది కాదండి ప్రపంచం. నాలెడ్జ్ ఎంత లోతుగా ఉందని మీరు నాలెడ్జ్గా ఉంటేనే మా నాలెడ్జ్ కనబడుతుంది. మీరు ఫిజికల్గా చూస్తే ఫిజికల్ అట్మాస్ఫియరే కనబడుతుంది. ఫిజికల్గా చూసేది మనతో రాదు ఏది కూడా. ఇంటర్నల్ నాలెడ్జ్ ఎంతకాలం ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఎంతమంది సక్సెస్ అయ్యారు. నేను 2009 నుంచి పాఠాలు చెప్తూనే ఉన్నాను, నేటికి 16 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మరి మేము ఎంత నాలెడ్జ్తో ఉంటాం. Dhanraj sir, reasoning sir, 25 years plus experience, స్టేట్లో one of the best faculties అనడానికి కూడా లేదు, one of the best faculties కాదు, స్టేట్ టాపర్ అతను. రీజనింగ్లో the best eminent faculty. నేను ఎందుకంటే ఈరోజు స్పీచ్ ఇస్తున్నానంటే, నిన్న మొన్న ధనరాజ్ సార్ చెప్పిన క్లాస్ ఏంటంటే అది ఎగ్జామ్లో వచ్చే ప్యాటర్న్ స్టైల్ ఉంది. ఇప్పుడు మేము చెప్పే లెక్కలు కానీ అవి ఎగ్జామ్లో వచ్చే లెక్కలు, కానీ అవి మీకు అర్థం కాదని మీరు డ్రాప్ అవ్వద్దమ్మా. నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఒక రోజు రాదు, రెండో రోజు రాదు, మూడో రోజు ఎందుకు రాదు? ప్రయత్నంలో లోపం ఉందేమో కానీ సక్సెస్లో లోపం లేదు. ప్రయత్నం చేయి, డెడికేట్ చేయి, కష్టపడు, నరనరాల్లో కూడా నీకు జీర్ణించుకో, ఒక స్థితప్రజ్ఞతతో ఉండు. అంతే తప్పితే చాలామంది వస్తూ ఉంటారు, ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో ఇది డిగ్రీ లాగాను లేదా ఇంటర్మీడియట్ లాగాను ఎంజాయ్ డేస్ లాగా హ్యాపీ డేస్ సినిమా లాగా కాదు ఇది. ఇది వడ్డించిన విస్తరాకు కాదు, పూల పాన్పు అంతకన్నా కాదు. కష్టపడ్డానికి ట్రై చేయండి. మేమందరం కూడా ఆ విషయంలో కొంచెం పండిపోయి ఉన్నాం. మీకు ట్రైనప్ చేయగలము. ఉద్యోగం వస్తే ఈ తలనొప్పులు ఉండవు, మీకు హ్యాపీగా జీవితం ఉంటుంది. మీ పేరెంట్స్ దగ్గర మీరు తలెత్తుకొని బతుకుతారు ఫ్రెండ్స్. మీరంతా కూడా మెచ్యూర్డ్గా ఉండండి. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అనుకోవద్దు. ఎనీ ఫీల్డ్, ఎనీ ప్రొఫెషన్లో కష్టాలు సుఖాలు ఉన్నాయి. ఎవరైతే డ్యూటీని ఎంజాయ్ చేస్తారో, కష్టపడి చదువుకుంటారో, సబ్జెక్ట్ని ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరేగా ఉంటాయి.
టైం వేస్ట్లు చేసుకోకండి. ఆన్లైన్ క్లాసులను టైం వేస్ట్లు చేసుకోకండి. ఆన్లైన్ క్లాసులు అనేది ఇదివరకు కూడా చెప్పాను. ఆన్లైన్ క్లాసెస్ అనేది ఏంటంటే మీరు ఇదివరకు ఒక 2-3 బ్యాచ్లు, కనీసం 2-3 బ్యాచ్లు విన్నటప్పుడు మీరు ఏదో ఒక సమస్య వల్ల ఊరు వెళ్ళిపోయారు, లేదా ఏదో ఒక సమస్య వల్ల మీ సమస్య వల్ల పార్ట్ టైం జాబ్ జాయిన్ అయ్యారంటే ఆన్లైన్ క్లాసులు ఉపయోగపడతాయి. బట్ వెరీ లెర్నర్కి కానే కాదు. ప్రతి చాప్టర్, ప్రతి ఒక రీజనింగ్ ఉందంటే దాని సిలబస్ తెలుసుకోండి, దాని మోడల్స్ తెలుసు, అర్థమెటిక్ ఉందండి ఎన్ని చాప్టర్లు ఉన్నా తెలుసుకోండి, ఎంత సిలబస్ ఉందో తెలుసుకోండి. ఫీజు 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 కాదు. ఉద్యోగం వస్తే హాఫ్ మంత్ శాలరీ కూడా కాదు. ఉద్యోగం వస్తే జస్ట్ హాఫ్ మంత్ శాలరీ కూడా కాదు మాకు పే చేసేది. అలా మీరు క్యాల్కులేట్ చేయకండి, సమయాన్ని వృధా చేయకండి. ఆ ఫ్రీ కోచింగ్లని లేదా ఆన్లైన్ క్లాసులు రూపాయలు 10 రూపాయలని తీసుకొని సమయాన్ని వృధా చేస్తున్నారు. ఈరోజు వచ్చే నోటిఫికేషన్ మళ్ళీ 2 ఏళ్ళైనా రాదు. అలాంటి సిచ్యువేషన్ ఉంది. సమయాన్ని వృధా చేసుకోకండి. ఏ దానికైనా మీరు పెట్టుబడి పెట్టండి, లేదు కానీ కాంపిటేటివ్ సరైన కోచింగ్ సెంటర్లో పెట్టిన పెట్టుబడికి కూడా ప్రతి రూపాయికి కూడా మీకు లక్షల రెట్లు మీ దగ్గరికి వస్తుంది. మీ తరాల జీవితం అలా వెళ్ళిపోతుంది. కష్టపడడానికి ట్రై చేయండి, నాలెడ్జ్ తెలుసుకోండి, ఫస్ట్ మెచ్యూరిటీగా ఉండండి. ఈ వీడియో ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. బిల్డింగ్లు మనకి కూడా 2019 వరకు మన ఎదురుగా ఉన్నట్టు 4 ఫ్లోర్లు మనదే, ఈ 2 ఫ్లోర్లు కూడా మనదే, కోటిపల్లి బస్ స్టాండ్ కెనరా బ్యాంక్ పైన కూడా మనదే. నోటిఫికేషన్స్ లేకపోయిన తర్వాత మెయిన్ బ్రాంచ్లోనే జరుగుతున్న విజయనగరం బ్రాంచ్ మనదే, భద్రాచలం బ్రాంచ్ మనదే. జాబ్లు వస్తే ఎన్ని బ్రాంచ్లను ఉంటాయి, అది కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నాలాంటి వాడు ఏంటంటే ట్రైనప్ చేయడానికి ఒక అంకిత భావంతో పిల్లల ముందు ఉండిపోయాము. కాబట్టి ఎవరైతే మనతో పూర్తి టైం స్పెండ్ చేస్తారో అక్కడ నమ్ముకోండి. అంతే తప్పితే మీరు ఏదేదో ఊహించుకొని వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మీరు నేర్చుకోవాల్సినంత నేర్చుకోలేరు. మీరు నేర్చుకోవాల్సినంత జ్ఞానం అయితే ఇవ్వలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకండి. అన్నిటికంటే చాలా గొప్పది గొప్పది కాలం. డబ్బు కంటే అన్నిటికంటే మనం డబ్బే గొప్పది అనుకుంటాం కదా, డబ్బు కంటే అన్నిటికంటే భగవంతుడి కంటే కాలం గొప్పది. నిజంగా ఒక మాట, భగవంతుడిని సైతం ఏడిపించేది, భగవంతుడిని సైతం సాధారణ మనిషి సైతం నవ్వించేది, కవ్వించేది, సుఖపెట్టేది, బాధ పెట్టేది కాలం మాత్రమే. కాలానికి ప్రయారిటీ ఇవ్వండి, డబ్బు ముఖ్యం కాదు మిత్రమా, తెలుసుకోండి ఫస్ట్. అలా మీరు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించండి. కొంచెం మాలాంటి వాళ్ళతో టచ్లో ఉంటే మీరు ఒక 6 నెలలు 7 నెలలు మాతో ఉన్నారంటే మీ యొక్క మెచ్యూరిటీ, డే 1లో వచ్చే మెచ్యూరిటీ వేరు, మీరు టంకు పెట్టెతో బ్యాగ్తో వచ్చేటప్పుడు నాలెడ్జ్ వేరు, మీరు ఇన్స్టిట్యూట్ నుంచి జాబ్తో వెళ్ళిపోయేటప్పుడు నాలెడ్జ్ వేరు. ఈ గ్యాప్లో మేము ఎన్నో మంచి విషయాలు, ఎన్నో సాధక బాధలు, ఎన్నో విషయాలు మీకు చెప్తాం. కాబట్టి మీరు కొన్ని విషయాలు తెలుసుకోండి. కాబట్టి జ్ఞానం అనేది అన్నిటికంటే గొప్పది, ఉద్యోగం గొప్పది. మీరు ట్రావెల్ చేయండి, అంకిత భావంతో మాలాంటి వాళ్ళు ఉన్నాం, నేర్చుకోండి. రాదు రావట్లేదని మాత్రం చాలామంది ఫిక్స్ అవుతున్నారు. క్లాసుల్లో మేము ఎప్పుడు చెప్పలేము, డెమోల రోజు మాత్రమే చెప్పగలం. సో ఈ విషయాలు మీరు గమనించుకోండి. జీవితంలో మీరు పైకి రావడానికి ట్రై చేయండి. ఆన్లైన్ క్లాసులు ఏదో 4-5 ఇన్స్టిట్యూట్లు కొంటే 40 రూపాయలు 400 రూపాయలతో ఉంటుంది, అది కానే కాదు. ఆన్లైన్ ఎఫెక్షన్ వేరు, గురుముఖత నేర్చుకుని ఆఫ్లైన్ ఎఫెక్షన్ వేరు. కాబట్టి ఫ్రెండ్స్, మీరంతా కూడా ఏంటంటే రండి, రాజమండ్రి రండి, స్వయం కృషి స్టడీ సెంటర్లో రండి, నమ్మకం ఉంచండి. నేను చదువుకునేటప్పుడు కూడా డెమోస్ అని, జనం ఎంతమంది ఉన్నారు లేదా ఏ పాకలో చెప్తున్నారని నేను చూసుకోలేదు ఫ్రెండ్స్. క్లాస్ చెప్పేవాళ్ళు వాళ్ళు, నమ్మకం ఉంచాల్సింది మనం. మోసపోతే మోసపోయి ఇంకో దగ్గర చదువుకుంటాం, ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకుంటాం, లేదా ఉద్యోగం వచ్చిన వాళ్ళ దగ్గర నేర్చుకుంటాం, లేదా ఇంకో దగ్గర జాయిన్ అవుతాం. ఒక కాన్ఫిడెంట్తో ఉండి నేర్చుకున్నాను. అలాగే వండుకునేవాడికంటే దండుకునేవాడికే జ్ఞానం వస్తుంది ఫ్రెండ్స్. మన ఇంట్లో వండుకునేది ఒక 2 ఐటెంలు వండుకోవచ్చు, లేదా 3 ఐటెంలు వండుకోవచ్చు. కానీ 10 ఇళ్ళ దగ్గర దండుకునేటప్పుడు 10 ఐటమ్స్ మనకు వస్తాయి. కాబట్టి ఏంటంటే ఫ్రెండ్స్ దగ్గర మనం ఎలాగ ఉండాలంటే ప్రతి ఒక్కరు మన సీనియర్ మోస్ట్ జాబ్ వచ్చే వాళ్ళ దగ్గర, నాలాంటి ఫ్యాకల్టీస్ దగ్గర మీరు ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి ఉన్నారు, ఒక దగ్గర రాదు. అలాగే దాంతోపాటు యూట్యూబ్లో కూడా నేర్చుకోండి, కాదనట్లేదు. మీరు దాన్ని నెగిటివ్ని కూడా పాజిటివ్గా మలుచుకునేటువంటి సిచ్యుయేషన్లో మీ మైండ్ ఉంచుకోవాలి తప్పితే ప్రతిదాన్ని జీర్ణించుకునే మైండ్లో ఉండాలంటే కనుక ఫస్ట్ ఇనీషియల్గా క్లాసెస్ వినాలి ఫ్రెండ్స్. మీ తల్లిదండ్రులు మీరు సుఖపెట్టాలన్నా, మీకు మీరు పేరు తెచ్చుకోవాలన్నా ఫస్ట్ మీరు జాబ్ సంపాదించాలి. ఎన్ని పీజీలు చదివినా, ఎన్ని పిహెచ్డీలు చదివినా జాబ్ రాదు. కాంపిటేటివ్లో ఇంటర్మీడియట్లు చదివిన తర్వాత డిగ్రీ, బీకామ్లో బీఏలు చదివి ఐఏఎస్లు అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దేనికి ఎంత ప్రియారిటీ ఇవ్వాలో మనకు తెలియట్లేదు. డిగ్రీ 3 ఏళ్ళు గాలి పారిపోతున్నారు. కారణం ఏంటంటే సబ్జెక్ట్ లేదు, అంతా కూడా ఏదో టైంకి వెళ్తారు, ఏదో టైంకి ఇంకా కాలం ఇచ్చేస్తారు తప్పితే నేర్చుకోవాల్సిన టైం అంతా కూడా 19 ఏళ్ళు నుంచి కూడా 25 ఏళ్ళ లోపు మంచి సబ్జెక్ట్ వస్తుంది. 25 ఏళ్ళ తర్వాత కూడా నేర్చుకోవచ్చు. ఉత్సాహం ఉండాలి ఫ్రెండ్స్, ఏదైనా సరే నేర్చుకునే ఉత్సుకత ఉండాలన్నమాట. కాబట్టి ఈనాడు ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ 25లో 27లో వస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఇంటర్మీడియట్ నుంచి గోల్ పెట్టుకుంటున్నారు. డే బై డే వాళ్ళకి కూడా మొదట్లో అర్థం కాదు. ప్రిలిమ్స్ పాస్ అవ్వరు first time, second time prelims pass అవుతారు, థర్డ్ టైం మెయిన్స్ మళ్ళీ ఫెయిల్ అవుతారు, ఫోర్త్ టైం ప్రిలిమ్స్ మెయిన్స్ pass అవుతారు, మళ్ళీ ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అవుతారు, సిక్స్త్ టైం ప్రిలిమ్స్ మెయిన్స్ ఇంటర్వ్యూలో ఒక ర్యాంక్ వస్తుంది, ఎలిజిబుల్ కారు, మళ్ళీ ఇంకొకలాగా అలాగా సక్సెస్ అవుతున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రయత్నంలో లోపమే తప్పితే సక్సెస్లో ఎటువంటి మార్పు ఉండదు. అర్థమైందండి? కాబట్టి ఏంటంటే కొంచెం మీరు ప్లాన్ చేసుకోండి, కష్టపడడానికి ట్రై చేయండి. ఊళ్ళకు మ్యాక్సిమం ఇప్పుడు చాలామంది వస్తే కనుక చదువుకోవడానికి ప్రయారిటీ ఇస్తూ ఉంటే కనుక కొద్దిగా దూరం నుంచి వచ్చేవాళ్ళు విజయనగరం, శ్రీకాకుళం, గుంటూరు, ప్రకాశం వాళ్ళందరూ కూడా, వైజాగ్ వీళ్ళందరూ కూడా వెళ్ళకపోరు. అలాగే రాజమండ్రి ఉన్న వాళ్ళకి కూడా 8 అవర్స్ ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు రూమ్స్లో వాళ్ళు ప్రిపేర్ అయ్యేలా కోచింగ్ ఇస్తూ ఉంటాం అన్నమాట. ఏది ఏమైనా సరే రాజమండ్రి ఒక సాంస్కృతిక సిటీ, హిస్టారికల్ సిటీ, చదువుకోవడానికి మంచి వాతావరణం, మంచి వాటర్ ఫెసిలిటీస్, మంచి ఒక రకమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు చదువుకున్న గొప్ప వాళ్ళు అయినటువంటి చారిత్రక నగరం కనుక ఇక్కడ మీ అందరికీ కూడా మంచి సబ్జెక్ట్ వస్తుంది. జీవితాలు బాగుపడేటువంటి ఒక మంచి పిచ్, మంచి పాయింట్ ఫ్రెండ్స్. గమనిస్తారని అనుకుంటున్నాను. నేను ఏది కూడా మీకు దగ్గర అవుదామనే ఉద్దేశంతో చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పితే మిమ్మల్ని ఎవరిని కూడా కించపరిచి లేకపోతే ఇంకొకరిని ఏ వ్యవస్థని కూడా లేదా ఏ ఇన్స్టిట్యూట్ని నేను కించపరిచే ఉద్దేశంగా కాదు. ఇది బిజినెస్ ఓరియంటేషన్ అయిపోకూడదు. సబ్జెక్ట్తో పాటుగా మనకి జాబ్ రావాలి, అది గమనించుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలామంది ఎగ్జామ్స్ పెట్టేస్తారు, బేసిక్స్ కూడా నేర్పరు. అసలు కోచింగ్ లేకుండా ఎగ్జామ్స్ కూడా దానివల్ల కూడా మీకు ఉపయోగం లేదు ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ కావాలి, ముందుగా కోచింగ్ బేసిక్స్ లేకుండా ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడదు. సో మంచిగా బీ పాజిటివ్గా రండి, క్లాస్ విని జాయిన్ అవ్వండి. అర్థం కాకపోతే అర్థం కాదని కాదు, టీచర్ యొక్క ఫ్లో ఉంటుంది, స్టూడెంట్స్ ఉంటారు, ఆల్రెడీ జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎలా అర్థమైందో కనుక్కోండి. వాళ్ళకి కూడా మొదటి రోజు అర్థమైపోదు ఏం కాదు, నెమ్మది నెమ్మదిగా అర్థమవుతుంది వాళ్ళకి కూడా. అంతా కూడా క్యాన్వేస్ చేసి ఎంక్వైరీ చేసి జాయిన్ అవ్వండి. కానీ అవకాశాలు మాత్రం మళ్ళీ మళ్ళీ రావు. వచ్చిన అవకాశాన్ని పట్టుకోండి ఫ్రెండ్స్. అవకాశం ఎంత గొప్పదంటే ఒక బౌండరీ దగ్గర క్యాచ్ పడితే అవుట్ అవుతాడు, అదే వదిలేస్తే సిక్సర్ అవుతుంది. విన్నర్ ఫెయిల్ అనేది ఎంత మ్యాచ్లో లేదు, ఒక క్యాచ్లో ఉంటుంది. రీసెంట్గా కూడా మనం ఇండియాకి సౌత్ ఆఫ్రికా కూడా చూసాం, ఆ క్యాచ్ విలువ పట్టే సూర్యకుమార్ పట్టే క్యాచ్ విలువ ఎంత గొప్పదో ఈరోజు మీరందరూ కూడా స్క్రోల్స్లో చూస్తున్నారు. కాబట్టి లైఫ్ కూడా అదే ఫ్రెండ్స్ నేను చెప్పబోయేది. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, నా యొక్క కృతజ్ఞతలు అందరికీ కూడా. జై శ్రీరామ్.